Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేను ఇప్పుడు ఎండుమిర్చితో గోంగూర చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే పావు కేజీ గోంగూర, 100 గ్రాముల ఎండుమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎండుమిర్చి అయితే పెట్టాను ఫ్రెండ్స్ స్టవ్ మీద. కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం ధనియాలు, మెంతులు, ఆవాలు వేసుకున్నాం. ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా పెట్టేసుకున్నాం ఇందులో. ఇలా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అయితే ఐరన్ పుష్కలంగా ఉండేది ఫ్రెండ్స్. ఎక్కువ ఐరన్ ఉండాలి మనకి. గోంగూర ఎక్కువ తీసుకోవాలి. మేమైతే గోంగూర ఎక్కువ వాడుతూ ఉంటాం, అసలు ఎప్పుడు వాడతాము గోంగూర. చట్నీ పద్దా చేస్తూనే ఉంటాను నేనైతే. అయితే ఎగ్ని జార్లో వేసుకున్నాను, గోంగూర వేయించుకున్నాం, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు వేసుకోవటం వల్ల మనం మిక్సీ పట్టేసుకుంటాం కదా, తినేస్తాము. మనం ఆకేసుకుంటే పడేస్తాం కదా. ఇప్పుడు గోంగూర కూడా వేసుకున్నాం. గోంగూర మొత్తం ఇలా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత కొంచెం అయ్యింది గోంగూర. ఇదైతే అయిపోయింది. మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు దీనిలో అయితే కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం, కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం వెల్లుల్లి వేసుకుందాం, పసుపు వేసుకుందాం. పసుపు కూడా యాంటీబయాటిక్ ఎక్కువ ఉండిద్ది, పసుపు కూడా వాడుకోవాలి ఎప్పుడు. ఇది మిక్సీ పెట్టేస్తాను. ఇప్పుడు పెట్టేసాను ఫ్రెండ్స్. ఇందులో గోంగూర కూడా వేసుకున్నప్పుడు గోంగూర కూడా వేసుకొని పట్టేసుకోవాలి. మిరపకాయలు గుట్టు వస్తుంది. ఓకే, ఇలా వేసేసుకొని మొత్తం మిక్సీ పెట్టేసుకుంటాను. చట్నీకి అయితే తాలింపు పెట్టేసాను ఫ్రెండ్స్. వేసేసుకున్నాం తాలింపులు అందులో. ఇప్పుడు కరివేపాకు వెల్లుల్లి కూడా వేసుకున్నాం. Okay friends, గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎండుమిర్చితో హెల్తీ and టేస్టీ గోంగూర చట్నీ. గోంగూర ఐరన్ పుష్కలంగా ఉండిద్ది. గోంగూర ఎక్కువ తీసుకుంటూ ఉండాలి లేడీస్, చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, bye bye.